ఓం నమో వెంకటేశాయ. తిరుమల srivari padalu తిరుమల కొండలలో ఎత్తైన కొండపైన నెలకొని ఉన్నాయి. కాలి అందల వరకు సుగంధభరితమైన వివిధ రంగుల పుష్పాల్లో అలంకరించబడి ఉంటాయి. ఈ ప్రదేశానికి వెళ్ళడానికి సింగిల్ రోడ్డు గలదు. దీనిని సందర్శించడానికి ట్యాక్సీలలో వెళ్ళవచ్చు. ఆర్టీసీ డిపో వారు ఒక స్క్రీన్ ద్వారా కూడా వెళ్ళవచ్చు. దారిలో మనకు చక్రతీర్థం, శిలాతోరణం కూడా దర్శించవచ్చు. శ్రీవారి పాదాల మండపం నుండి తిరుమల లోయ బహు అందంగా ఉంటుంది. ఇక్కడ పైన వృక్షాలు అత్యంత మనోహరంగా ఫోటోలు తీసుకోవడానికి బాగుంటాయి. శ్రీ స్వామివారి బంగారు పాదపద్మాలు ఎల్లవేళలా పుష్పాలతో, తులసిలతో నిండి ఉంటాయి. ఉదయం పూట సుప్రభాత దర్శనంతో మాత్రమే ఎలాంటి పూలు లే తులసి లేకుండా శ్రీనివాసుని బంగారు పాదాలను దర్శించవచ్చు. మహావిష్ణువు వైకుంఠం నుండి వెంకటాద్రికి దిగి వచ్చేటప్పుడు మొదటి పాదాన్ని ఇక్కడ పెట్టారని, రెండవ పాదాన్ని శిలాతోరణం దగ్గర పెట్టాడని, మూడవ పాదాన్ని నేడు ఆనంద నిలయంలో స్వామివారు ఉన్న ప్రదేశంలో పెట్టాడని చెబుతారు. కోనేటి రాయుడు తిరుమల వెంకన్నను భక్తులే కాదు బ్రహ్మాది దేవతలు కూడా పూజిస్తారని పురాణాలు చెబుతున్నాయి. వెంకటాచల క్షేత్రానికి బ్రహ్మాది దేవతలు వచ్చినప్పుడు నేరుగా శ్రీవారి పాదాల వద్దకు చేరుకుని శిరస్సు వంచి పాదాలకు నమస్కరిస్తారు.
ఓం నమో వెంకటేశ్వర. అలాంటి అపూర్వమైనటువంటి స్వామివారి పాద పద్మాలను ఈరోజు దర్శించుకోవడం జరిగింది. ఓం నమో వెంకటేశ్వరాయ. చూడండి స్వామివారి పాదాలు. ఈ ప్లేస్లోనే స్వామివారు మొదట పాదాలు మోపారని ప్రతీతి. ఓం నమో వెంకటేశాయ. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వెళ్తే ఖచ్చితంగా స్వామివారి పాదాలను దర్శించుకోండి. ఓం నమో వెంకటేశాయ.
ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోలకు మరియు తిరుమల క్షేత్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైనటువంటి ఆకాశగంగా, పాప వినాశనం, శిలాతోరణం, వేణుగోపాల స్వామి వారి దేవస్థానం, జాపాలి హనుమాన్, తరువాత హతిరామ్ బాబాజీ స్వామి వారి జీవ సమాధి మొదలైనవి తెలుసుకుందాం.